వైశాఖ బహుళ త్రయోదశి సాయం ప్రదోష కాలమున జూన్ నాలుగో తేదీ మంగళవారం సాయంత్రం మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో నందీశ్వర పూజ అభిషేక మహోత్సవం ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు సోమవారం మధ్యాహ్నం శివాలయం అర్చక పర్యవేక్షక పురోహితులు టి మహేష్ కుమార్ శర్మ తెలిపారు. నందీశ్వర పూజ అభిషేకం ఉత్సవం గురించి అర్చక పురోహితులు టి శ్యామసుందర శాస్త్రి మంగళగిరి టైమ్స్కు వివరించారు.
హర నమః పార్వతీపతే హర హర మహాదేవ ఓం నమః శివాయ. యావన్ మంది భక్తులకు తెలియచేయటం ఏమనగా, మన మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానములో నందీశ్వరుడి యొక్క స్వామివారి యొక్క అర్చన విధాన మహోత్సవాన్ని తెలియజేస్తున్నాము. ఏమనగా ది నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, జయవారము, త్రయోదశి, మాస శివరాత్రి ఘడియలు కూడా. కాబట్టి ప్రతి అమావాస్యకు వచ్చే ముందుగా వచ్చేది త్రయోదశి నాడు సాయం ప్రదోష సమయంలో అస్తమయం టైంలో ఐదున్నర గంటల నుండి ఏడు గంటల మధ్యలో నందీశ్వరుడి యొక్క స్వామివారికి పూజా మహోత్సవం అభిషేకాలు జరుగుతాయి. దీని విశిష్టత ఏమిటి అంటే మీరు అన్ని పుస్తకాలలో గ్రంథాలలో కూడా చూడవచ్చు. మనం పరమేశ్వరుడికి వంద సార్లు అభిషేకం చేసినా వంద సార్లు ప్రదక్షిణం చేసినా ఒక్కసారి మాత్రమే స్పందిస్తాడు స్వామివారి. ఎందుకంటే ఆయన యోగా నిద్రలో ఉంటాడు, అనేక రకాల తపస్సంపన్నులో ఉంటాడు. కాబట్టి దానికి ఆధిపత్యం ఉండేవాడు, తనకి పిఏగా ఉండేవాడు వృషభం నందీశ్వరుడు. ఆయనకు ఒక్కసారి అభిషేకం చేస్తే వెంటనే స్పందిస్తాడు స్వామివారు. వంద సార్లు అభిషేకం చేస్తే పరమేశ్వరుడికి ఎంత ఫలితమో ఒక్కసారి నందీశ్వరుడు చేస్తే అంత యొక్క విశిష్టత కలుగుతుంది. భక్త మార్కండేయులు వారిని ప్రాణాన్ని సంగ్రహించుకొని వెళుతున్న యమధర్మరాజుకి నందీశ్వరుడే పరమేశ్వరుడు తెలియజేసి ఆ భక్త మార్కండేయులు ప్రాణాన్ని కాపాడిన వాడు. కాబట్టి మన ఎన్నో లక్షలు వేలు ఎంతో రకాలుగా ఎన్నో పూజలకు పెడుతూ ఉంటారు తెలిసి తెలియక. కాబట్టి రేపు జూన్ నాలుగో తేదీ నాడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయం సమయంలో ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపే ఆరు టు ఏడు మధ్యలో మాత్రము నందీశ్వర పూజా మహోత్సవం ఉంటుంది. ఈ పూజా మహోత్సవంలో పాల్గొనే వాళ్ళు మీ గోత్రం పేర్లు దేవస్థానంలో మా కుమారుడు మహేష్ శర్మ శ్యామసుందర శాస్త్రిగా పర్యవేక్షకుడి పురోహితంగా ఈ అర్చక విధానం చేయిస్తుంటాను. దాని సత్ఫలితాలు ఎంతో మంది పొందారు. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని చేసి నందీశ్వరుడి యొక్క ఆశీస్సులు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీరు పొందాలని కోరుకుంటూ అందరూ విచ్చేయాలి. ప్రతి త్రయోదశి సాయం సమయంలో మాత్రం ఇలా జరుగుతుందని చెప్తున్నాను. దాని దగ్గర పూజా ద్రవ్యాలు తెచ్చుకొని దానికి ఎంత అవుతుందో ఖర్చు కూడా దేవాలయంలో కూడా మీకు సామాన్లు కూడా సమకూర్చి ఆ విధంగా జరిపిస్తాము. దీనివల్ల మనకి ఎన్నో లక్షలు పెట్టిన పనులు అవలేని వాళ్ళు, ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసిన ప్రయాస పడిన వాళ్ళందరికీ శ్రమతో కూడిన పనులు కూడా కోర్టు వ్యవహారంలో వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, ఆర్థిక సమస్యలతో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా అన్నింటినీ పటాపంచలు చేసి మీ కుటుంబ సుఖశాంతులతో కలిగి ఆ నందీశ్వరుడి యొక్క ధర్మం అంటే వృషభం. ఆ నందీశ్వరుడి యొక్క ధర్మం అంటే ఏంటి? మనం చేసిన కష్టం, మన ఎవరిదో డబ్బులు అక్కర్లా, మన కష్టాన్ని కూడా దోచుకునే వాళ్ళు ఉంటారు. మన ఇచ్చిన వాళ్ళ డబ్బులు తిరిగి రాకపోతూ ఉంటాయి. మన కష్టాన్ని ఫలితం చేసేది ధర్మదేవత. ఆ యొక్క ధర్మం అనేది వృషభానికి సంబంధించింది. ఆ వృషభాన్ని ఆశీర్వచనములు అభిషేకములు చేసుకున్న వాళ్ళ యొక్క ఫలితాన్ని పొందాలని కోరుకుంటూ మీ శ్యామసుందర శాస్త్రిగా ఈ త్రయోదశి నందీశ్వరి యొక్క పూజా మహోత్సవానికి తిలకిస్తున్నాను. ఎవరైనా మీరు ఈ యొక్క పూజా విధానాన్ని తిలకించేవారు ఉంటే నా ఫోను ద్వారా నెంబర అడిగి సంప్రదించి ఇందులో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. సర్వే జనాః సకల ప్రాణినా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.